జై బోల్ సుదర్శన భగవాన్ కి.
రాజా
యాది మధ్యే సత్యాన్ అవపశ్యంజనానామదు.
శ్రీ కౌతిక దేవతాభ్యో నమః. తం పృథివ్యాత్మనే గంధాన్ ధారయామి. హం ఆకాశాత్మనే పుష్పాన్ని పూజయామి. యం వాయువ్యాత్మనే ధూపమాఘ్రాపయామి వాద్యం. లవణ్యాత్మనే దీపం దర్శయామి. ఓం అమృతాత్మనే దివ్యామృత మహానైవేద్య నివేదయామి.
కన్యాం వృణీధ్వం వృణీమహే అహో దాస్యామీతి ప్రతివచనం అహో దాస్యామహ.
ఓం తతః ఆగతాయ వరాయ ఆసనాప్రతివర్గం కూర్చం దద్యాత్. అయం తే విస్తరో విస్తరో విస్తరః. ఓం ప్రతిష్టస్తవతే వీర్యాయ
విక్రమేషు అధక్షయంతి భువనా.
అధిక్షయంత భువనాని విశ్వా. ఆ యొక్క నారాయణ స్వరూపంగా ఉన్నటువంటి ఆ యొక్క వరుని యొక్క పాద ప్రక్షాళన చాలా విశేషాన్ని ఇస్తుంది. ఆ యొక్క పాద శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమో నమః. అయం వా గంధాః సుగంధాః గంధానామపర అలంకారార్థ ఇమే అక్షతాః సంతక్షతాః సకలారాధనైః శోభనమస్తు. శివ వివాహ కార్యక్రమం అనేటటువంటి కార్యక్రమాన్ని చేసుకోవడం అనేటటువంటిది ధర్మబద్ధము. ఈ యొక్క కలియుగానికి వచ్చేసేటువంటి కార్యక్రమం వచ్చేసరికి ఆ యొక్క ధర్మం లేదు కాబట్టి దానికి బదులుగా గాం విసృజేతే అంటే గావంటే గోవుని నేను ఇస్తున్నానని చెప్పేసి మా ఈవో గారి యొక్క వక్క పలుకుని పైకి వదిలినారు. ఆ యొక్క కార్యక్రమం చాలా పునీతమైనటువంటి కార్యక్రమం. అది వీక్షించిన వారికి ఈ యొక్క నేత్రలోగాలు రావని చెప్పేసి అశ్వినీ దేవత యొక్క అనుగ్రహం మనకు పొందుతుందని చెప్పేసి చెప్పబడి ఉన్నది. కాబట్టి ఇంతసేపు ఆ యొక్క కార్యక్రమాన్ని చేసి ఉన్నాము. ఓం సృజత ఓం మాతా రుద్రాణాంధీతాంశో నాగస్సాదిత్యాన మమృతశిరాభే.
శేషనాయ భాగానమనాగామతిమతిష్ట
పిబదోదకం తృణాన్యతో ఓ ఇది క్రమం ఊర్ధ్వం విసృజేతే.
ఓం శ్రీధరా.
చక్కగా సాగేటువంటి ఘన మద్దులేటి లక్ష్మీ నరసింహ కళ్యాణంలో భాగంగా ఇప్పుడు ఇదిగో కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయ అని చక్కగా కన్యాదానాన్ని నిర్వహించేటువంటి శుభక్షణాలు. ఎందుకంటే కన్యాదానం చేయడం చేత ఇరువైపులా ఉన్నటువంటి ఒక దంపతులు భార్యాభర్త ఇరువురికి కూడా ఉన్నటువంటి 21 తరాల వారు ఉద్ధరించబడతారని మహాసంకల్పం చెబుతుంది. దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం అని చక్కగా స్వయంగా వెంకట నాయకుడు ప్రతి దినము కూడా తన నిత్య కళ్యాణోత్సవంలో చెప్పేటువంటి మహాసంకల్పం. అటువంటి మహాసంకల్పం, మహా అంటే చాలా పెద్దదైన సంకల్పం. సంకల్పం అంటే ఆలోచన అని అర్థం. ఏందండి ఆలోచన? పరమాత్మ యొక్క ఆలోచనే. పరమాత్మ ఆలోచన ఎట్లుందంటే ఇదిగో ఈ ప్రపంచ రూపంలో ఉంది. అటు 7 లోకాలు, ఇటు 7 లోకాలు, ఏడేడు లోకాలతో కూడినటువంటి ఆ మొత్తం విశ్వ సృష్టి అంతా కూడా ఇక్కడ సమీక్ష చేయబడుతుంది మహాసంకల్పంలో. అందుకనే భూలోక, భువర్లోక, సువర్లోక, మహాలోక, జనలోక, తపోలోక, సత్యలోక పర్యంతం ఊర్ధ్వలోకాలు, అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాళ పర్యంతం అధోలోకాలు. మధ్యలో ఉన్నవాళ్ళు ఏ లోకంలో ఉన్నవాడు కూడా ఇక్కడికి రావాలి. అందుకనే దీన్ని మధ్యలోకం అంటారు భూమిని. భూమికి పైన 7, భూమికి కింద 7తో కలిపి చతుర్దశ భువనాలు అంటారు దీన్ని. ముల్లోకాలు అంటారు. ముల్లోకాలు 14. ఇదే.
పృథివ్యావరణే సప్తభిరావృతే
అస్మిన్ మహతి బ్రహ్మాండగరండ మండలే ఆధారశక్తి శివరాహ కూర్మానంతైరావత జ్యేష్ఠదిగ్గజో పరిప్రతిష్ఠితస్య
అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాము పరితలే.
పరిణామేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాదిలోకత్మకానామతో భాగే
ఓం మహానాలాయమాన పరిరాజరాజశేషస్య సహస్ర ఫణామణ మండల మండితే
ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాఖ్య అష్టదిగ్బంధి శుండాదండోత్తంబితే లవణే సుసురాధర క్షీర శుద్ధోదకార్ణవై పరివృతే
లోకాలోకాచలవలిహితే గంగోప్రేక్ష కుశగ్రౌంజ శాకశాల్మన పుష్కరాఖ్య సప్తద్వీపేనావృతే.
అమరావతి యశోవతి అంబోవతి రైవతి
ఓం దేవస్య త్వాసవితః ప్రసవే అశ్వినో
యశ్వినోర్బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం మదతే.
అశ్వినోర్బాహుభ్యాం భూష్ణోస్తాభ్యామాదదే అనంతవేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అచింత్య దివ్యాద్భుత నిత్య యౌవన స్వభావ లావణ్యమయామృతవరదయే అచ్యుత గోత్రోద్భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కలంక స్వరూపాయ సురాసురాచిత పాదపద్మయుగలాయ అఖిల లోకాన్వయ పవిత్రాయ ఆర్తత్రాణపరాయణాయ పరవ్యూహ విభవ అంతర్యామి అర్చావతార స్వరూపిణే పరే పరబ్రహ్మ శర్మణో రత్నే వ్యూహే ప్రద్యుమ్న శర్మణ పౌత్రాయ విభవే వాసుదేవ శర్మణ పుత్రాయ అర్చావతారే శ్రీఖర మద్దిలేటి నారసింహ స్వామినే వరాయ ప్రణీతం ప్రణీమహే అహో దాస్యామీతి ప్రతివచనం అహో దాస్యామహ. ఏ కన్యాదాతారంగత్వ బ్రువతే చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభర స్థిరధరత్రయా విజయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం విశ్వంభర శర్మణో రత్నీం చతుర్వేద శాఖాధ్యాయినీం సౌభాగ్య విశ్వంభర స్థిరధరత్రయా విజయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం రత్నాకర శర్మణ పుత్రేం చతుర్వేద శాఖాధ్యాయినీం సౌభాగ్య స్థిరధరత్రయారుజయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవం క్షీరాన్నవ శర్మణ పుత్రీం చతుర్వేద శాఖాధ్యాయినీం సౌభాగ్య విశ్వంబర స్థిరధరత్రయారుజయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవం మహాలక్ష్మీ నామ్నీం సాక్షాత్ ఇమాం కన్యాం వృణీద్వ వృణీమహే.
ఘనమద్దులేటి నారసింహ గోవింద. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసంబరీష సుఖ శౌనక హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నరసింహ మమ
పురుష కుల్యార్చన మంగళం శుభముహూర్తే సావధాన సావధాన నారాయణ ధ్యాన సావధాన
సావధాన శ్రీరంగే గరుడాచలే అంజనగిరో సింహాచలే మందిరే.
వైకుంఠే గణగాజ. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. కుంకుమార్చన పూజాం కరిష్యే.
కుంకుమ కదమ్మా,
ఓం దుర్గే నమః, ఓం దుర్గే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వలోకప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః,
అక్కడ వాళ్ళు కూడా లేచారు. అమ్మ ఎవరు లేవద్దు, కూర్చోండి.
పరమాత్మాయ నమః, ఓం పద్మాయ నమః, పద్మాయ నమః, శ్రీ నమః, సింహాయ నమః, ముఖాయ నమః, రుదాయ నమః, ధన్యాయ నమః, హేమాయ నమః, శ్రీ నమః, నిత్యభక్తాయ నమః, వృద్ధాయ నమః, నమః, వజ్రాగ్నే నమః, కరుణాయ నమః, కాంతాయ నమః, క్షమాయ నమః, క్షీర సంభవాయ నమః, అనుగ్రహవాయ నమః, అనగాయ నమః, హరివర్ణాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మహస్తాయ నమః, పద్మాక్షీ నమః, పద్మసుందరీ నమః, పద్మోద్భవాయ నమః, పద్మినీ నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రదాముఖీ నమః, నారాయణ సమాక్షతాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, దేవ్యే నమః, సర్వభద్రహారిణీ నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, సర్వవిద్యాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, శ్రీ భాగ్య పూజాని సందర్శయామి.
పోలీసు వాళ్ళు ఒక్కసారి అమ్మ ఎవరు లేవద్దు, అందరూ కూర్చోండి. ఇంకొక 15 నిమిషాల్లో కళ్యాణ మహోత్సవం ముగుస్తుంది. దయచేసి కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోమ్మా, ఎవరు లేవద్దు అమ్మా, కూర్చోండి అమ్మా,
మహాభాగరథ సుపరిమళ ధూపమాగ్రాపయామి. మూర్ధాన దివ అర్ధం ద్రవ్యా వై ఈశ్వరమృతాయ జాతమగ్నిం కవిగం సప్తాశపతింజనానామాచరణాపాత్రం దేవాః సాక్షాత్ దీపాన్ని సందర్శయామి.
అందరూ కూర్చోండి అమ్మా, ఎవరు లేవద్దు. ఇంకొక 10 నిమిషాల్లో కళ్యాణం పూర్తవుతుంది. దయచేసి కూర్చోండి,
మహేంద్ర మహేంద్ర ఏ మహేంద్ర.
దయచేసి కూర్చోండి.
అజోగుష్యమఖ్యమావహ జీవన దిశో దశ
ఇంకొక 20 నిమిషాల్లో కళ్యాణం పూర్తి అవుతుంది.
సంభవిత కాశ్మీర ఫలాన్ని నైవేదయామి.
దయచేసి కూర్చోండి
ప్రోక్ష్య దేవసత్వా సవితు ప్రసవే శిరోర్బాహ్యా కూష్మహస్తాభ్యామదే మధ్యే మధ్యే పాని సమర్పయామి. ఉత్తరాఖండ సమర్పయామి. ముఖవాసార్థం తాంబూలి ప్రతిగృహాయామి.
అమ్మా, దయచేసి కూర్చోండి, ఎవరు లేవద్దు.
ముఖే పరేక్ష కర్పూరే నాగవల్లి జలయుక్తం తాంబూలం ప్రదక్షిణాం తాంబూల ధరణానాంతరం మంగళ నీరాజనాన్ సందర్శయామి.
ఇంకొక 20 నిమిషాల్లో కళ్యాణం పూర్తి అవుతుంది.
నమస్కరోమి.
దయచేసి కూర్చోండి అమ్మా, ఎవరు లేవద్దు. ఒక 15 నిమిషాల్లో కళ్యాణం పూర్తి అవుతుంది. దయచేసి సహకరించండి. ఒకరు లేస్తే అందరూ లేస్తారు, వెనక వాళ్ళు ఇబ్బంది అవుతుంది. జనం చాలా మంది ఉన్నారు.
ఎవరు కూడా ముందుకు రావద్దు. కళ్యాణం మొత్తం అవ్వగానే కళ్యాణ అక్షింతలు
ఓం హిరణ్యవర్ణాం భరణీం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ జాతవేదో లక్ష్మీరమణభగామినీం యస్యాం హిరణ్యం విందే జంగామశ్వం పురుషానహం శ్రియఃకాంతాయ కళ్యాణ రహీణ. ఓం సమాధాత్మకం దేవకం ప్రజాపతినాశాం
అమ్మవారికి మాంగళ్యధారణ అనేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందరూ దయచేసి కూర్చొని వీక్షించండి.
మంత్రపుష్పం సమర్పయామి.
అమ్మా చివరిన అందరూ నిలబడ్డారు, కూర్చోండి అమ్మా, కూర్చోండి అందరూ.
అందరూ కూర్చోండి.
ఇంకా కళ్యాణం అయిపోలేదు, కూర్చోండి దయచేసి.
ఈ మంగళసూత్ర ధారణ అయిన తర్వాత అందరికీ కూడా కళ్యాణ అక్షిత
లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే
గోవిందా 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 గోవిందా
మాంగళ్యం లక్ష్మీరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, గోవింద, కేవలం లక్ష్మీ నరసింహ మహారాజుకి.
గోవిందా. జై గణపతి లక్ష్మీ నరసింహ గోవిందా. కళ్యాణ కానుకలు హుండీలో వేసి భోంచేసుకుని అందరూ వెళ్ళండి. అన్నప్రసాద వితరణ చేసుకుని వెళ్ళండి. దయచేసి సహకరించండి.
అయ్యా తలంబ్రాలు వేయడం.
కళ్యాణ అక్షింతలు వేదిక ముందు భాగమున ప్రత్యేకంగా ఇవ్వబడుతున్నాయి. కళ్యాణ అక్షింతలు ఇచ్చేటువంటి వారు కళ్యాణ అక్షింతలు ఇవ్వండి.
స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దండి. స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దు.
అమ్మాయి తొక్కిసలాట ఉంటుంది, దయచేసి అందరూ నిదానంగా వెళ్ళండి. ఎవరు కూడా స్టేజ్ వద్దకు రావద్దు. కళ్యాణ అక్షింతలు మీకు వేదిక ముందు భాగంలో ప్రత్యేకంగా ఇవ్వబడుతున్నాయి. దయచేసి అక్కడే తీసుకోవాలి. కళ్యాణం కానుకలు ఇచ్చేటువంటి వారు హుండీలు ఏర్పాటు చేస్తున్నాము. హుండీలో మాత్రమే వేయవలెను. ఎవరి చేతికి ఇవ్వరాదు. ప్రత్యేకంగా.
కళ్యాణ అక్షింతలు వేదిక ముందు భాగంలో ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నాము, అక్కడే తీసుకోండి. దయచేసి ఎవరు కూడా స్టేజ్ వద్దకు రావద్దు. స్వామికి ఇచ్చేటువంటి కళ్యాణ కానుకలు హుండీలో మాత్రమే వేయండి, ఎవరి చేతికి ఇవ్వరాదు.
గోవిందా.
దయచేసి కళ్యాణ కానుకలు ఇచ్చేటువంటి వారు హుండీలు ఏర్పాటు చేసి ఉన్నాము, అందులో మాత్రమే వేయవలెను, ఎవరి చేతికి ఇవ్వరాదు. అయిన వాళ్ళు నిదానంగా కళ్యాణ అక్షింతలు తీసుకోండి. తదుపరి అన్నప్రసాద వితరణ పొంగల్ షెడ్ ముందు భాగంలో ఏర్పాటు చేసి ఉన్నాము, అందరికీ కూడా వసతి ఉంది. అన్నప్రసాద వితరణ దయచేసి సహకరించగలరు. బోలో మద్దిలేటి నరసింహ గోవింద గోవింద గోవింద. అయిన వాళ్ళు దయచేసి కదలమ్మ, కళ్యాణ అక్షింతలు అయిపోతాయి, ముందుగా వెళ్ళి తీసుకోండి. కౌంటర్లో ఇస్తున్నారు, కళ్యాణ అక్షింతలు తీసుకోండి ముందుకెళ్ళి. దయచేసి
శ్రుత్వే భగామశ్రుత్యాని దక్షిణానామధిగ్రహే మనసాశ్చిత్తమాగోదయం వాగస్సత్యమధీమహే వధూనాం భృగోన్నస్య తేజశ్రీ శ్రేయదామయి యదహమస్యాదమగ్రస్యేమాన శ్రీకృతిముఖం ప్రియ ప్రియ దేవభగత్యాని యజ్ఞ జగామప్రియः యదామీ పరిణాతి తదేది వాజినాహ భవతి ఆపత్సత్యమావరన్ యశో యజ్ఞస్య దక్షిణా ప్రజావేగామత్సరత్యగా
అమ్మ కళ్యాణ అక్షింతలు ఎదురుగా కౌంటర్లో ఇస్తారు, దయచేసి ఎవరు కూడా ముందుకు రావద్దు. త్వరగా దర్శనం చేసుకొని కళ్యాణ అక్షింతలు తీసుకొని అన్నప్రసాద వితరణ చేసుకుని వెళ్ళండి. కళ్యాణ కానుకలు ఇచ్చేటువంటి వారు హుండీలో మాత్రమే వేయండి, స్టేజ్ వద్దకు ఎవరికి కూడా అలో చేయము.
ప్రజాపతి శ్రియాభ్యః విష్ణుయోగ
దయచేసి గమనించగలరు, సహకరించగలరు. అయిన వాళ్ళందరినీ దయచేసి పంపించండి సార్. పోలీస్ శాఖ వారు దయచేసి స్టేజ్ వద్ద అమ్మ అయిన వాళ్ళు దయచేసి కదలండి. ఎవరు కూడా దయచేసి అయిన వాళ్ళు కదలండి, చాలా మంది ముందున్నారు. అయిన వాళ్ళు కదలండి, వాలంటీర్స్ వాళ్ళని పంపించండి ప్లీజ్.
వాలంటీర్స్ దయచేసి సహకరించండి, వాళ్ళు పంపించండి. కళ్యాణ కౌంటర్ వద్ద కళ్యాణ అక్షంతలు ఇస్తున్నారు. పంపించద్దు, వదలమా. సార్ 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 ఈ పక్క వస్తున్నారు, లేపండి. ఆ పక్క వస్తున్నారు సార్. లేవాలా? ఆ పక్క వస్తున్నారు. స్వామివారిని నమస్కారం చేసుకొని కళ్యాణ వేదిక ఎదురు భాగంలో ప్రత్యేకంగా అక్షింతలు ఇస్తున్నారు, దయచేసి తీసుకోండి. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి. కళ్యాణం ముగిసింది. మీరు చేయాల్సినటువంటి పని కళ్యాణ కానుకలు హుండీలో వేసి కళ్యాణ అక్షింతలు తీసుకొని అన్నప్రసాద వితరణలో పాల్గొనండి. అప్పుడే ఈ కార్యక్రమం పూర్తయినట్లు. దయచేసి స్టేజ్ ఖాళీ చేయండి. చాలా మంది స్టేజ్ ఎక్కుతున్నారు. అయ్యా దయచేసి స్టేజ్ ఎక్కుతున్నారు. చాలా మంది స్టేజ్ ఎక్కుతున్నారు స్వామి, ఎవరిని అలా చేయకండి. స్టేజ్ వారు దయచేసి దిగండి. సార్ పోలీస్ వారు దయచేసి ప్లీజ్ స్టేజ్ ఖాళీ చేయించండి. సమయం లేదు. మరి సాయంత్రం మాకు రథోత్సవం ఉంది. ఉత్సవ విగ్రహాలు సన్నిధానానికి చేరాలి. దయచేసి సహకరించండి. ఇంతసేపు మంచి సౌండ్ సిస్టమ్, మంచి వాయిద్య బృందం ఇచ్చినటువంటి సౌండ్ సిస్టమ్ వారికి కరెంటు పోకుండా ఎప్పటికప్పుడు సత్వరంగా మాకు సహకరించినటువంటి ఎలక్ట్రికల్ సిబ్బందికి మరియు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇది సమిష్టి కళ్యాణ అక్షతలు దేవస్థానం ఎదురు కళ్యాణ వేదిక ఎదురుగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నాం. అక్కడికి వెళ్ళి తీసుకోండి. తర్వాత కళ్యాణ కానుకలు హుండీలో మాత్రమే వేయండి. స్పెషల్.